Hi friends, welcome to my channel. జై Sri Ram. Sri Ram రామ్తా బుక్ చదువుకుందామా ఫ్రెండ్స్? విశ్వంలోని గురువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు. నాకు ధ్యానాన్ని జ్ఞానాన్ని ప్రసాదించిన గురువులకి నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు నా పాదాభివందనాలు, ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే రామ్తా మాస్టర్ గారికి, ఆయన ప్రత్యక్షంగా ఆయన సమక్షంలో నేను బుక్ చదువుతున్నాను. రామ్తా మాస్టర్ గారికి శతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. Thank you, thank you. మంచి విజ్ఞానాన్ని అందిస్తున్నారు మాస్టర్కి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. Thank you masters. దైవాన్ని దర్శించండి. దేవుడు ఎలా ఉంటాడో చూడాలనుకుంటున్నారా? ఓ అద్దం ముందు వెళ్ళి నిలబడి చూడండి. మీకు ఎదురుగా కనిపిస్తున్నది సాక్షాత్తు దైవం. మనము అద్దం ముందు నించుంటే మనమే కనపడు, మనమే సాక్షాత్తు దైవం కదా. దైవం భూతలానికి ఆవల విశ్వాంతరాలలో ఏ మూలల్లోనూ ఉంటారనే బోధన యుగాల పర్యంతం కొనసాగింది. అదే నిజమని మీరు ఎందరో ఆ మాటలను విశ్వసిస్తున్నారు. కానీ సమస్త జీవాధారమైన దైవం మీకు బాహ్యంలో ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేడు కూడా. మీరే ఆ దైవం. ఓ మహాద్భుతమైన భావస్రవంతే ఆ దైవం. నిశ్శబ్దంలో, నిత్య జాగృతిలో, మీ అంతరంలోనే ఆ మహాప్రజ్ఞ స్థితమై ఉంది. మహాప్రజ్ఞ అంటే ఎవరో కాదు ఫ్రెండ్స్, మనమే, మనలో దైవమే. ఓ కాల వ్యవధిలో జీవించి వృద్ధాప్యం దాకా ఎదిగి ఆ తర్వాత మరణించడానికే మీరు జన్మిస్తున్నారని మీకు బోధపడింది, బోధింపబడింది. ఆ మాటలను మీరు మీరు విశ్వసించారు కనుక అదే మీ జీవిత వాస్తవంగా మీ ఈ తలం మీద సంభవిస్తుంది. కానీ మీరు శాశ్వతులే అని, అనంత నిత్య జీవన సారం మీరే అని, కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి మీరు సజీవులే అని మీ ప్రియమైన మీ ప్రియ దైవం సంకల్పానుసారం ఆయనే స్వయంగా తన్ను తానే కాంతి ప్రజ్వలనంగా పరివర్తించుకొని ఆ కాంతి శరీరంతో మీరే అయి కొనసాగుతున్నాడని బోధించి ఈ ప్రజ్ఞను మీలో నెలకొల్పడానికి దోహదం చేయ చేయడం కోసం నేనిక్కడున్నాను. ఆ దివ్య మానసంలోని విభిన్న విశృంఖలల శాశ్వతాంశాలే మీరు అందరూ. దేవుడంటే ఒక గొప్ప వ్యక్తి స్వరూపమే అని, ఆ దేవుడు తన స్వ స్వహస్తాలతో విశ్ విశ్వాకాశాన్ని, ఈ భూమిని కూడా సృష్టించాడని, మానవుల్ని సృష్టించింది ఆయనే అని మీకు బోధింపబడుతుంది. కానీ ఆ మహా సృష్టికర్తలు, జీవ నిర్మాణకర్తలు స్వయంగా ఆ దివ్య ప్రజ్ఞను, తెలివితేటలను, యథేచ్ఛా స్వాతంత్రాన్ని స్వంతం చేసుకున్నది మీరే.
ప్రభాత సూర్యుడిని, సంధ్యాకాశాన్ని, సృష్టిలోని సమస్త సుందర సంభవాలను సృష్టించింది స్వయంగా మీరే. స్వయంగా సంకల్పించి సృజించే స్వరూపాల అద్భుత విన్యాసాలను విలాసంగా వీక్షించే వీక్షించి అనుభవించే నిమిత్తంతో ఈ భూమి మీద సర్వోత్కృష్ట జీవి అయిన మానవుడిని సృష్టించింది కూడా మీరే. అనంతాకాశంలో జాజ్వల్య కాంతి స్వరూపంతో శాశ్వతులై ప్రకాశిస్తున్న మహా సృష్టికర్తలు అయిన స్వయంగా మీరే. ప్రియ సోదరులారా, మీలో ప్రతి ఒక్కరూ మీ మీ అసంఖ్యాక భ్రమల సముదాయాలతో వేలాది సంవత్సరాల జీవనంతో స్వయంగా నిర్మించుకున్న అవగాహన స్వరూపాలే. మీరు కేవలం మానవ మాతృలు మాత్రమే కాదు, మానవ పరిధుల కంటే ఎంతో ఎంతో విస్తృతులు మీరు. మీరే దైవం. ఎప్పుడు మీరు దైవాలే, ఎప్పటికీ మీరు దైవాలే. శాశ్వత బ్రహ్మపదాన్ని విస్మరించి చేజార్చుకొని మళ్ళీ ఆ అనంత సృష్టికర్తలు మీరే అన్న ప్రజ్ఞను పునర్ప్రాప్తించుకోవడం కోసమే జన్మ పరంపరలో కొనసాగుతున్నారు. మీరందరూ తన్ను తాను పునర్సృష్టించుకుంటున్న దైవమే. జీవాధారం సృష్టించిన ఏకైక దైవపు ఉనికి పునః పునఃసృష్టి దివ్య రూపాలే మీరందరూ. జీవితాన్వేషణ చే జీవితాన్వేషణేచ్ఛతో సాగిస్తున్న మీ ఈ మీ సాహస కృత్యాలలో మీ మహాప్రజ్ఞను భౌతిక ప్రకృతి మాతృకలతో మేళవించుకొని మీరు దివ్య మానవులు అవుతున్నారు. ఆ దివ్య మానసమే మానవ స్వరూపంతో ప్రకటిత ప్రకటించబడుతుంది. తన అద్భుత చాతుర్యంతో స్వయంగా సృష్టించుకున్న మానవ రూపంలో సంభ్రమంలో ఉంటున్న దైవమే మానవుడు. మగజాతి, ఆడజాతి, మానవత్వం అనబడే అద్భుతమైన మారువేషాలలో పరిమితుల కబంధ హస్తాల్లో ఇరుక్కొని విలపిస్తున్న మీరు అందరూ ఆ దైవమే. ఎవరు మీరు? ఈ భూమి మీద ఎందుకున్నారు? ఏమిటి మీ జీవిత మహాశయం? హఠాత్తుగా ఒక సమయపు వీచికలో జన్మించి మళ్ళీ లేకుండా పోవడానికే అనుకుంటున్నారా? అంతేనా? ఇదివరకు మీరు జన్మలే లేవని ఎలా అనుకుంటున్నారు? అయితే ఇప్పటి ఇప్పటి జన్మ ఎందుకు మీకు? అసలు మీరెందుకు పుట్టాలి? విద్దామా వద్దా అని సందిగ్ధంతో గాలి వీచినట్లు భూతలం మీద కొన్ని వేల సార్లు మీ జీవ జీవన్మరణాలు సంభవించాయి. అన్ని రూపాలతోనూ, అన్ని వర్ణాలలోనూ, అన్ని జాతులలోనూ, అన్ని మతాలలోనూ మీరు జీవించారు. యుద్ధాలలో విజేతగా, పరాజితుడిగా కూడా అయ్యారు. జన్మాంతరాల్లో రాజుగా, సేవకుడిగా కూడా అయ్యారు. నావికుడిగా, నౌకాధిపతిగా కూడా అయ్యారు. మానవ చరిత్రలో అన్ని పాత్రల్ని మీరు పోషించారు. అవన్నీ ఎందుకోసం? ఎందుకంటే అన్ని అనుభూతుల్ని అనుభవించడానికే.
వివేకాన్ని, ప్రజ్ఞను సంతరించుకోవడానికే. అత్యంత నిగూఢము, పరమరహస్యము అయిన మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికే. ఎక్కడి నుంచి వచ్చారనుకుంటున్నారు ఇక్కడికి మీరు? ఏక కణదశ ఏక కణ దశ నుంచి ఎదిగి తయారైన నికృష్ట జీవ పదార్థపు ముద్ద మాత్రమే అనుకుంటున్నారా? అయితే మీ కళ్ళ వెనకే ఉండి అన్నింటినీ నిశితంగా గమనిస్తూ ఉన్నది ఎవరంటారు? మీకో ప్రత్యేకతను, స్వరూపాన్ని, వ్యక్తిత్వాన్ని, ఉత్సాహాన్ని, ప్రేమించే సామర్థ్యాన్ని, కలుపుకోలుదనాన్ని, ఆశలను, స్వప్నాలను, అద్భుత సృజనాత్మకతను అందిస్తున్న శక్తిసారం ఏమిటంటారు? మీకు ఇన్ని తెలివితేటలు, జ్ఞానము ఎక్కడి నుంచి వచ్చాయనుకుంటున్నారు? మీ బాల్యం నుంచి అవి కనిపిస్తూనే ఉన్నాయి కదా. ఇప్పటి ఈ మీ ప్రజ్ఞా కౌశలం అంతా అనంత శాశ్వతత్వంతో పోలిస్తే ఒక శ్వాస మాత్రమే అయిన ఈ ఒక్క జన్మలోనే మీకు సిద్ధించిందని అనుకుంటున్నారా? మీ ప మీ ప్రజ్ఞా పాటవ సర్వస్వం అంతా అనంత కాలగమనంలో మీ జీవితాల వల్లే, మీ జన్మ పరంపర వల్లే ఏర్పడి ఉంది. ప్రతి జన్మలోనూ మీరు ప్రోగు చేసుకున్న వివేకము, జ్ఞానము మనోహరంగా మేళవించి ఇప్పటి మీ ప్రత్యేకమైన వ్యక్తిత్వంగా, ఇప్పటి మీరుగా సంభవించి ఉంది. ఎంతో అమూల్యము, ఎంతో సౌందర్యవంతమైన మీ సృష్టి జరిగింది. అనంతకాల విస్తృతంలో క్షణం మాత్రం జీవనం తర్వాత మృత్యువాత పడటం కోసం మాత్రం కానే కాదు. తల్లిదండ్రులే మీరు సృష్టించాలనుకుంటున్నారా? మీరు తల్లిదండ్రులే మీ సృష్టికర్తలు అనుకుంటున్నారా మీరు? వాళ్ళు జన్యుపరంగా మాత్రమే మీ జన్మకర్తలు, కానీ మిమ్మల్ని సృష్టించింది మాత్రం వాళ్ళు కారు. బాగా అర్థం చేసుకోగలిగితే వాళ్ళు మీ ప్రియ సోదరులే. మీకు కూడా వాళ్ళ వయ వాళ్లకున్నంత వయసే ఉంది. అన్ని రూపాలు ఒకే క్షణంలో సృష్టించబడ్డాయి కనుక మహోన్నతము, మహావైభవోపేతము అయిన ఆలోచన స్వీయ ధ్యానంలో స్థితమైన భగవత్ సంకల్పమే మహా మహోజ్వల కాంతి తేజస్సుగా పరివర్తితమైన క్షణంలోనే యావత్ సృష్టి సంభవించింది. మీ ఉనికి కూడా సరిగ్గా ఆ క్షణంలోనే. ఆ క్షణంలో మీ జననం కూడా జరిగింది. మీ పితరులు ఆ దైవమే, మాతా పిత తత్వం ఆ దైవానిదే, దైవమే జగత్పిత. మీ దేహాన్ని నేను అని అనుకుంటున్నారు మీరు, కానే కాదు. మీ నిజ అజ్ఞాత తత్వాన్ని కప్పి ఉంచుతున్న ఒక తొడుగు మాత్రమే మీ శరీరం. మీ అనుభూతులు, సహజ స్వభావ లక్షణాలే మీ వ్యక్తిత్వంగా, మీ ఆత్మగా, మీ ఉనికిగా మీరుగా ఉండి దేహము, శరీరము, స్వరూపము అనే పై తొడుగుతో కప్పబడి ఉంటుంది. కొంతసేపు ఈ విషయాన్ని గురించి ధ్యానించండి. మీలో దేన్ని మీరు ప్రేమిస్తున్నారు? శరీరాన్నా? కాదు. దానికంటే అతీతంగా ఉన్నదాని సారాన్ని, వ్యక్తిత్వ మూలాన్ని, మాధుర్యాన్ని, ఆత్మ సౌందర్యాన్ని మీరు ప్రేమిస్తున్నారు.
కళ్లకు వెనుక దాక్కుని ఉన్న దానిని ప్రేమిస్తూ ఉన్నారు. ఇతరుల్లో మీరు ఇష్టపడేది వారికి వన్నె తెస్తున్న ఆకర్షణను కన్ కల్పిస్తున్న అద్భుత దివ్యశక్తి ప్రకాశాన్ని. వారి కళ్ళల్లో కాంతులకు ఏది మెరుగులు తెస్తుందో, వాళ్ళ మాటల్లో మాధుర్యాన్ని ఏది నింపుతుందో, వాళ్ళ కురుల్లో తలుకులు మెలుకులను ఏది కల్పిస్తుందో, వాళ్ళ స్పర్శలో హాయిని లాలిత్యాన్ని ఏది స్పృశిస్తుందో ఆ అద్భుత దివ్యశక్తి స్వభావాన్నే మీరు ప్రేమిస్తున్నారు. మీ శరీరం ఓ అద్భుతమైన మహా సాంకేతికతతో నిర్మితమైన యంత్రమే. కానీ ఆ యంత్రాన్ని నడిపేవాడు లేకపోతే, మీరు లేకపోతే అది ఎందుకు పనికిరానిదే అవుతుంది. మీరు మీ శరీరం మాత్రం ఎంత మాత్రం కారు. గాలి ఎంత ఎలా అదృశ్యంగా ఉంటుందో మీరు అలాగే అదృశ్యంగా అగోచరంగా ఉంటారు. మీ మీ అనుభూతులు, ఆలోచనల, ఆచరణల సముదాయ సంగమమైన మీ ఆత్మే మీ వ్యక్తిత్వ సారం. మీ ఆలోచనలను మీరు ఎప్పుడైనా దర్శించారా? మీ వ్యక్తిత్వాన్ని మీరు ఎప్పుడైనా దర్శించారా? మీ ఆశలను, ఆవేశాలను, అనురక్తకులను, ఆవేదనలను, ఆక్రోశాలను, అంతర్మథనాలను ఎప్పుడైనా దర్శించారా? మీ అదృష్టాన్ని, స్వప్నాలను, భయాలను, ఆశయాలను, ఆందోళనలను, వ్యామోహాలను ఏనాడైనా దృష్టి సారించి చూశారా? మీ అహంకారాన్ని ఏనాడా ఏనాడైనా చూడగలిగారా? ఎంతగా మీరు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారో అంతగా మిమ్మల్ని మీరే అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇదే అర్థం కాని మహాపరిప్రశ్న. మిమ్మల్ని ఏ మాత్రం మభ్యపెట్టుకోకుండా ఉన్నప్పుడు ఎలా ఉంటారో మీకు తెలుసా? మరి ఏ వేషాలు వెయ్యకుండా ఉన్నప్పుడు, కఠిన హృదయుడి తొడుగును తొడుక్కోకుండా ఉన్నప్పుడు ఎలా ఉంటారు మీరు? మీ ఉనికి కేంద్రంలో మీరు జై నిజంగా దైవమే, నిజంగా దేవుళ్ళే మీరు. మానవుడికో మహారహస్యంగానే మిగిలిపోతూ ఉన్న దైవం మీకు బాహ్యంలో ఎప్పుడూ లేదు. మీ కళ్ళ వెనుక, మీ అందమైన ఆచ్ఛాదన వెనుక, మీ ముఖ రూపురేఖల భ్రమ వెనుక ఆ మహత్ లక్షణం, మీ ఆత్మ వ్యక్తిత్వం అయిన దైవం ఉంది. ఏ అసమాన ప్రజ్ఞా పాటవాలు మీకు ఓ ఉనికిని, మహా సృజనాత్మకతను పరికల్పిస్తూ అంతర్వాసిగా ఉంటుందో అదే దైవం. శాశ్వత జీవనాన్ని మీకు అందిస్తున్నది ఆ దైవమే. మీరు నివసిస్తున్న ఈ అద్భుత దేహపు సృష్టికర్తలు మీరు మీ సోదర సముదాయాలే అయిన ఆ దేవుళ్ళే. మీరు సృష్టించుకున్న జీవనంతో సమీకృతమవుతూ సహవాసం, సహజీవనం కొనసాగించడానికే అనుభూతి, ఆలోచన స్వరూపమూర్తులైన మీరు ఈ భూతలం మీదకి తరలివచ్చారు. ఆలోచనను అభివ్యక్తీకరించడానికే మానవ మాధ్యమపు సృష్టి సంభవించింది. భౌతిక కర్మేంద్రియాల, జ్ఞానేంద్రియాల వ్యాపారంతో సమస్త జీవుల సమీకృత జీవనాన్ని అర్థం చేసుకొని గ్రహించి అనుభవించడానికే ప్రజ్ఞా ప్రాప్తి ఇచ్చతోనే దైవం మానవ దేహాలను ధరించి తానే సృష్టించుకున్నదే ఈ జీవితంలో ఉంది. నిరంతరం వృద్ధి క్షయాలకు లోనవుతూ స్వయంగా ఆత్మస్వరూపాన్ని ఆత్మస్థితిని పరికల్పిస్తూ ఉన్న మహా సంక్లిష్ట కాంతి శకలాల పరిపూర్ణ విద్యుత్ వ్యవ వ్యవస్థా క్షేత్రానికి ఆవాసంగా, ఆలవాలంగా, ఆశ్రయంగా అమరి ఉండడానికే ఈ మానవ దేహపు సృష్టి జరిగింది. వాస్తవంలో మీరు దేహం కాదు. ఒక సూక్ష్మంగా ఉన్న ఈ మీ ఉనికిలోనే దివ్యత్వంలోంచి ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న మీ అనుభవ సర్వస్వం అంతా నిక్షిప్తమై ఉంది. మీరు దివ్య దివ్యతత్వ స్వరూపులే తప్ప మాంస నిర్మిత దేహాలు కారు. సృజనాత్మక జీవిత ఫలాలైన అనుభూతులను స్వంతం చేసుకోవడానికి ఓ శరీరాన్ని ఆశ్రయించి జీవిస్తున్న పరిపూర్ణ నిర్మల దివ్యజ్యోతి తేజోమయ శక్తి స్వరూపాలే మీరు. మీరు దేహం కాదు, అనుభూతులే మీరు. మీకు గుర్తింపు తెస్తున్నది మీ స్వభావమే తప్ప మీ శరీరం కాదు. వాస్తవంలో మీరు ఆత్మస్వరూపులే. కాంతి శరీర అనుభూతి శరీరధారులే మీరు. మీ ఆత్మే ఈ అతి సూక్ష్మ తేజమే మీ శరీరంలోని అన్ని అణువుల సముదాయాల నిర్మాణాలను ఆవరించి ఉంది. మీ శరీరాన్ని ఈ ఆత్మే ఆ స్థితిలో నిలబెట్టి ఉంచుతుంది. ఆ శరీర సాంద్రతలోని అంతర్లీనంగా మీ హృదయ కుహూరం సమీపంలో శల్య కవచపు రక్షణతో కేవలం అనుభూతి మాత్రంగా మీ ఆత్మ విద్యుచ్ఛక్తి రూపంతో అధిష్ఠించి ఉంది. మీ అన్ని ఆలోచనలను మీ ఈ ఆత్మే సమీకరించుకొని, క్రోడీకరించుకొని తనలో అనుభూతుల రూపంలో నిక్షిప్తం చేసుకొని ఉంది. ఈ అనుభవాల, ఆలోచనల, అనుభూతుల ప్రత్యేక సర్వస్వమే మీకు మీదైన వ్యక్తిత్వాన్ని, అహంకారాన్ని పరికల్పిస్తుంది. ఈ భూతలం మీద జీవించి, చరించి, క్రీడించడానికి ఉపయోగపడుతున్న ఓ సాధనం మాత్రమే, ఓ రథం మాత్రమే, ఓ ఉపకరణం మాత్రమే మీ శరీరం. కానీ ఈ శరీరంతో ఊరేగుతున్న మీరు ఆ శరీరము మీరు అన్న మహాభ్రమలో బలీయంగా చిక్కుబడిపోయి ఉన్నారు. అయితే ఇదంతా అసత్యం. దైవం ఎలా రూపరహితుడో మీరు అంతే. మహా సృజనాత్మక దైవం అయి ఉన్న మీరు మీ జీవితాన్ని సృష్టించింది ఎవరనుకుంటున్నారు? మీ బయట ఎక్కడో ఉన్న ఏ మహాపురుషుడో, ఏ మహాశక్తో మీ జీవితాన్ని శాసిస్తూ ఉంది అని అనుకుంటున్నారా మీరు? వాస్తవంలో మీ యావత్ జీవితానికి అనుభవాలను బాధ్యులు స్వయంగా మీరే. అనుభవాలకు బాధ్యులు మనమే. నక్షత్రాలను స్వయం ప్రకాశాన్ని పరికల్పించగల శక్తి ఉన్న మీరే మీ జీవితంలోని అన్ని క్షణాలను, అన్ని అనుభవాలను సృష్టించుకున్నారు. మీరు ఎలా ఉండాలనుకున్నారో ఆ ఎంపిక చేసుకున్న స్వయంగా మీరే. మీ స్వరూపాన్ని మీరే సృష్టించుకున్నారు. మీ జీవిత పదాన్ని నిర్దేశించుకున్నది కూడా మీరే. సృష్టించే చాతుర్యము, సృష్టించే స్వేచ్ఛ దైవమానవులైన మీ స్వంతము.
మీ జీవితాన్ని ఆలోచనలతోనే మీరు సృష్టించుకుంటున్నారు. మీ మీలో ఆలోచనలే స్వభావాన్ని, ఆ స్వభావమే మీ జీవితంలో మీ అనుభవాల్ని సృష్టిస్తాయి. ఈ విషయాన్ని గమనించండి. ఓ ఆనంద ఆవరణాన్ని సంకల్పించుకోవడానికి ఓ క్షణమాత్రం కాలం చాలు మీకు. ఆ క్షణమాత్ర కాలంలోనే ఆ ఆనందం మీ శరీరాన్ని అంతా నింపుతుంది. ఓ పరమ నికృష్టుడిగా ఊహించుకోవడానికి మీరు ఒక్క క్షణం కూడా పట్టదు. వెంటనే ఏ స్నేహితుడు తోడు లేరన్న నైరాశ్యం, దుఃఖము, దైన్యస్థితి మీలో చోటు చేసుకుంటున్నాయి. దీనికి క్షణమాత్రం కాలం చాలు. అయితే తప్పొప్పుల్ని ఎంచి చూడడం మాని సర్వస్వంలోని సౌందర్యాన్ని వీక్షించండి. ఒక క్షణ కాలంలో ఒక క్షణ మాత్ర కాలంలో ఇది సంభవిస్తుంది. దుఃఖాన్ని, సంతోషాన్ని సంకల్పించి అనుభవిస్తున్న తరుణంలో మీ బయట ప్రపంచంలో ఏ మాత్రమైన మార్పు సంభవిస్తుందా? బయట ఏ మార్పు జరగటం లేదు. మీ అంతరంగంలోనే మార్పులన్నీ జరుగుతున్నాయి. సరిగ్గా మీ ఆలోచనలకు అద్దం పట్టే విధంగానే మీరు ఉంటారు. మీ ఆలోచనలే మీలో భావాలను సృజిస్తాయి. ఆ భావాలకు ప్రతిరూపంగానే మీరు తయారవుతారు. మైథునాన్ని గురించి ఆలోచించగానే మీలో కామతూరత ఏర్పడుతుంది. దుఃఖాన్ని ఆలోచిస్తే దుఃఖమే మీకు కలుగుతుంది. ఆనంది ఆనందాన్ని గురించి ఆలోచిస్తే ఆనందమే మీలో నెలకొంటుంది. ప్రజ్ఞాచింతన కొనసాగినంతనే ఆ ప్రజ్ఞ మీలో నెలకొని ఉండటాన్ని మీరు దర్శిస్తారు. మీ భవిష్యత్తు నిర్మాణం ఎలా జరుగుతుంది? మీ ఆలోచనల వల్లే. మీ రేపటి రోజులన్నీ ఈనాటి మీ ఊహల ప్రణాళికలకు అనుగుణంగానే రూపుదిద్దుకుంటున్నాయి. మీరు చేసే ప్రతి ఆలోచన, మీ ప్రతి వాంఛ, మీ ప్రతి అభిలాష ఓ భావాన్ని మీలో సృష్టిస్తుంది. ఆ భావమే మీ ఆత్మలో నిక్షిప్తమవుతుంది. మీ జీవితంలో చోటు చేసుకోబోయే పరిస్థితులను నిర్దేశించే విధంగా ఆ అనుభూతులు.